హాయ్, నేను మీ Padam Sudhakar, faculty of geography, Telangana and Andhra Pradesh. మరి డైలీ ఎంసీక్యూలో క్వశ్చన్లో భాగంగా ఈరోజు ఒక ఎంసీక్యూ క్వశ్చన్ తోటి మీ ముందుకు వచ్చానండి. సో అందులో తుఫాన్లు ఏ ఋతుపవన కాలంలో సంభవిస్తాయి? Cyclones occurred and which type of the seasons in India? మరి ఫస్ట్ వన్ నైరుతి ఋతుపవన కాలం, south west monsoon type of the season. Second one శీతాకాలం, వింటర్ సీజన్. థర్డ్ వన్ వేసవి కాలం, సమ్మర్ సీజన్. ఫోర్త్ వన్ ఈశాన్య ఋతుపవన కాలం, north east monsoon type of the season. మరి తుఫాన్లు ఏ ఋతుపవన కాలంలో సంభవిస్తాయంటే చూద్దాం. First one June to September, June to September నైరుతి ఋతుపవన కాలం. నైరుతి ఋతుపవన కాలం జూన్ టు సెప్టెంబర్ వరకు ఉంటుందండి. మరి జూన్లో నైరుతి ఋతుపవనాలు అరేబియా సముద్రం నుంచి ప్రారంభమై కేరళ రాష్ట్రంలోకి ప్రవేశించి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఇలా అన్ని రాష్ట్రాల గుండా విస్తారంగా వర్షాలు కురుస్తాయి. మే నెలలో భూభాగాలు వేడెక్కిన తర్వాత జూన్లో కురుస్తున్నటువంటి వర్షపాతాన్ని సంవహన వర్షపాతం అని పిలుస్తారు. మరి ఇక్కడ సంవహన వర్షపాతం భూభాగాలు వేడెక్కిన తర్వాత కురుస్తుంది, కానీ ఇక్కడ దీన్ని తుఫాన్లు అని పిలవట్లేదు. సో ఇక్కడ మనం సంవహన వర్షపాతం కురుస్తుంది. మరి భారతదేశం మొత్తం విస్తారంగా వర్షాలు కురుస్తున్నవి నైరుతి ఋతుపవన కాలంలో. అరేబియా సముద్రం శాఖ అంటే అండమాన్ నికోబార్ దీవుల నుంచి ప్రారంభమై అరేబియా సముద్రం గుండా ఈ నైరుతి ఋతుపవనాలు భారతదేశం మొత్తం విస్తారంగా కురుస్తున్నవి. ఇలా ఇలా ఇగో ఈ విధంగా ప్రారంభమై ఈ విధంగా నైరుతి ఋతుపవనాలు భారతదేశంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయిగా చెప్పుకోవచ్చు. ఇక సెకండ్, సో దీనివల్ల తుఫాన్లు అనేది రావట్లేదు. సో ఫస్ట్ది రాంగ్ ఆన్సర్. మరి సెకండ్ది శీతాకాలంలో మరి తుఫాన్లు కురుస్తున్నాయంటే శీతాకాలంలో చూసినట్లయితే శీతాకాలంలో వర్షాలు కురవయండి, వాతావరణం పొడిగా ఉంటుంది, రాత్రి సమయాల్లో మంచు కురవడం జరుగుతూ ఉంటుంది. సో శీతాకాలం వాతావరణం పొడిగా ఉంటుంది, వర్షాలు అసలే కురవనటువంటి కాలం. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్. మరి వేసవి కాలంలో సూర్యకిరణాలు నిటారుగా పడడం వల్ల అత్యధికంగా వేడినిస్తుంది. మరి అప్పుడప్పుడు చిరుజల్లులు కురుస్తవి, కానీ ఆ చిరుజల్లులను సంవహనాలు అంటాం. అంటే భూభాగాలు వేడెక్కిన తర్వాత కురుస్తున్నటువంటి వర్షాన్ని సంవహన వర్షపాతం అంటాం కనుక వేసవి కాలం కూడా రాంగ్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఇక ఈశాన్య ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు ఇటు నుంచి రావడం జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ హిమాలయ పర్వతాలు అడ్డుగా ఉండడం వల్ల ఈ బంగాళాఖాతం నుంచి ప్రారంభమవుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాల వలన కురుస్తున్నటువంటి వర్షపాతాన్నే చక్రవాత వర్షపాతం అని పిలుస్తారు. చక్రవాత వర్షపాతాన్ని ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రము లేదా భారతదేశంలో ఏమని పిలుస్తున్నామంటే తుఫాన్లు అని పిలుస్తున్నాం. మరి ఈశాన్య ఋతుపవనాల వలన ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తున్నాయంటే తమిళనాడు, పాండిచ్చేరి, రాయలసీమ ప్రాంతాల్లో మాత్రమే ఈ తుఫాన్లు వర్షాలు కురుస్తున్నవి. సో ఎగ్జాంపుల్ చూసినట్లయితే 2024 డిసెంబర్లో వచ్చినటువంటి తుఫాన్ పేరు దానా తుఫాన్గా పిలవడం జరుగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ ఈశాన్య ఋతుపవన కాలం. మరిన్ని ఇలాంటి క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్స్తో కలుద్దాం. Thank you.